Hello friends, Intinti Ramayanam serial June seventeenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఇల్లు దొరక్క గుళ్ళో వెయిట్ చేస్తున్న వాళ్ళని అవని ఒక పర్సన్ చేత ఇల్లు దొరికేలా చేస్తుంది అనమాట. అండ్ అలాగే పల్లవి వాళ్ళని ఎలాగైనా రోడ్డు మీద పడి దిక్కు లేకుండా తిరుగుతారని కొత్త ఇంటికి వెళ్ళారా అని పల్లవి వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది వినండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అవని మీద కోపం పౌరుషంతో ఇంటి నుంచి బయటకు వచ్చేసిన అక్షయ్, పార్వతి, భానుమతికి ఎవరూ సహాయం చేయరనమాట. దీంతో గుళ్ళో కూర్చొని ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇంతలో అప్పుడే గుడికి వచ్చిన అవని వాళ్ళ పరిస్థితి చూసి బాధపడుతుంది. ఎలాగైనా వాళ్ళకి సహాయం చేయాలని అనుకుంటుంది. కానీ తను తను సహాయం చేయాలని అనుకుంటే వాళ్ళు మళ్ళీ అపార్థం చేసుకుంటారు అని తెలిసి అక్కడే ఆగిపోయి ఇంతలో అక్షయ్ ఇలాగా పార్వతి దగ్గరికి వస్తాడు. ఎరా ఇల్లు ఏమైనా దొరికి అద్దెకి దొరికిందా అని పార్వతి అడుగుతుంది అనమాట. లేదమ్మా, ఒక నాలుగిళ్ళు ఖాళీగానే ఉన్నాయి, కానీ మన పరిస్థితి తెలిసి ఎవరు ఇల్లు ఇవ్వడానికి సిద్ధపడట్లేదు అని అక్షయ్ చెప్తాడు అనమాట. అయ్యో ఏంట్రా మన పరిస్థితి ఇలా అయిపోయింది, సర్లే దిక్కులేని వాళ్ళకి ఆ దేవుడే దిక్కు, మనకి ఏదో ఒక దారి చూపిస్తాడులే అని పార్వతి గారు ధైర్యం చెప్తారనమాట. సరిగ్గా ఆ దారికి అప్పుడే గుడికి అవని వాళ్ళ ఇంటి ఓనర్ వస్తాడనమాట. అమ్మ మేడం అవని గారు ఎలా ఉన్నారు, బాగున్నారా, నేను అటువైపే వెళ్తున్నా, రండి కారులో ఇంటి దగ్గర దింపేస్తాను అంటాడనమాట. ఇంటి ఓనర్ మాటలు వినగానే అతనికి అవనికి ఒక ఐడియా వస్తుంది. ఓనర్ గారు వద్దండి నేను వెళ్ళిపోతాను, కానీ నాకు ఒక సహాయం చేయగలరా ప్లీజ్ అని అడుగుతుంది. ఏంటి మేడం ఇంటి అద్దె గురించి, ఏం పర్లేదు మీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వండి అంటాడు. అది కాదండి, అక్కడ కూర్చున్న వాళ్ళు నా భర్త, అత్తయ్య, అమ్మమ్మ గారు కొన్ని కారణాల వల్ల వాళ్ళ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు, ఇప్పుడు అద్దెల్లు కోసం చూస్తున్నారు, ఇప్పుడు మేము ఉంటున్న ఇంటి ఎదురుగుండా ఉన్న ఇల్లు మీదే కదా, అది ఎలాగో ఖాళీగానే ఉంది, వీళ్ళకి అద్దెకి ఇవ్వండి అంటే అవని బతిమలాడుతుంది అనమాట. మీరు అంతగా బతిమలాడక్కర్లేదమ్మా సరే అని అంటాడు ఓనర్. వెళ్ళి ఇక అవని చెప్పడంతో ఇంటి ఓనర్ అక్షయ్ వాళ్ళతో వెళ్ళి మాట్లాడుతాడు. నమస్కారం అండి, నన్ను గుర్తుపట్టారా అని అడుగుతాడు. లేదండి మేము మీకు తెలుసా అని పార్వతి అడుగుతుంది. అయ్యో బాగా తెలుసండి, మీరు మా షాపులో బట్టలు కొనేవాళ్ళు, అందుకే గుర్తుపట్టాను. ఏంటి ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళొస్తున్నారా, లగేజ్తో ఉన్నారా అని అడుగుతాడు. లేదండి మా ఇల్లు రిపేర్ చేస్తున్నారు, అందుకే అద్దె ఇల్లు కోసం చూస్తున్నామని పార్వతి చెప్తుంది. మీకు ఎలాంటి అభ్యంతరం లేకపోతే నాకు ఒక ఇల్లు ఉందండి, అందులో మీరు అద్దెకు ఉండొచ్చు అని ఓనర్ చెప్తాడు. ఆపద్బాంధుడిలో వచ్చాడు అనుకుని సరేనంటూ ముగ్గురు వెళ్తారు. తీరా అతను కారు అవని ఇంటి ముందు ఆపుతాడనమాట. కారు దిగిన వెంటనే పార్వతి అక్షయ్ షాక్ అవుతారు. ఏంటండి ఇక్కడ ఆపారని అక్షయ్ అడిగితే, ఇదేనండి నా ఇల్లు, మొత్తం ఫర్నిచర్ వంట సామాన్లు అన్నీ ఉన్నాయి, మీరేం కొనుక్కో అక్కర్లేదు, మీకు సౌకర్యవంతంగా ఉంటుంది రండి అని పిలుస్తాడనమాట. పార్వతి అక్షయ్ వెంటనే కుదరదని చెప్పేస్తారనమాట. వద్దండి మాకు ఇక్కడ ఉండటం మాకు ఇష్టం లేదు, అసలు మీ ఇల్లు ఏ ఏరియాలో ఉందని తెలుసుంటే మీతో వచ్చి ఉండేవాళ్ళమే కాదు, పదమ్మ వెళ్ళిపోదామని అక్షయ్ అంటాడనమాట. అయితే అక్షయ్ పార్వతి అలా మాటలు విని భానుమతి టెన్షన్ పడుతుంది. అసలు ఏమైందిరా ఇల్లు చూడకుండానే వద్దంటున్నారు ఏందని అడుగుతుంది. ఈ ఇంటి ఎదురు ఉన్న ఇల్లు ఎవరిదో తెలుసా అత్తయ్య, అవన్నీ ఉంటున్న ఇల్లు, దాని మొహం చూసి మనం ఇక్కడ ఉండాలా, అయినా దాని మొహం చూసి మనం ఇక్కడ ఉంటేది ఏందో, అందుకే వద్దంటున్నాం అత్తయ్య అంటుంది అనమాట పార్వతి. ఈ సమయంలో పంతాలు పట్టింపులు అవసరమా పార్వతి? ఉదయం నుంచి తిరుగుతున్న ఎవరైనా మనకి ఇల్లు అద్దెకిచ్చారా? అక్షయ్ ఫ్రెండ్ ఇంట్లో ఘోరమైన అవమానం జరిగింది, ఇప్పుడు చీకటి పడుతుంది, నేను ఎక్కడికి రాలేను, అసలే షుగర్ పేషెంట్ని, నా గురించి కూడా కొంచెం ఆలోచించండి, అయినా అవని ఇంట్లో వాళ్ళు ఉంటారు, మన ఇంట్లో మనం ఉంటాం, ఇందులో ఏముందని భానుమతి అంటుందన్నమాట. ఇంకా భానుమతి పరిస్థితి చూసి పార్వతి అక్షయ్కి జాలేస్తుంది. ఇంత సరే ఓ రెండు రోజులు ఇక్కడ ఉందాం, తర్వాత పరిస్థితిని బట్టి ఆలోచిద్దామని ఓకే అంటారనమాట. ఇక లోపలికి వెళ్ళి ఇల్లు చూస్తారు. అప్పుడు పార్వతికి అనుమానం వస్తుంది. మీ అంతగా మీరు మాకు ఇల్లు అద్దెకిస్తున్నారా లేక మా ఎదురింటి వాళ్ళు ఏమైనా చెప్పారా అని ఓనర్ పార్వతి అడుగుతుంది. అయినా ఎవరో చెప్తే నా ఇల్లు నేను ఎందుకు ఇస్తానమ్మా, నాకు మీరు మంచిగా అనిపించారు, తెలిసిన వారు, అందుకే ఇల్లు అద్దెకిస్తున్నాను, రెంటు అడ్వాన్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం, మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ఓనర్ వెళ్ళిపోతాడనమాట. ఆ ఇంటి ఓనరు అవని దగ్గరికి వస్తాడు. మేడం మీరు చెప్పినట్లే మీ వాళ్ళని ఎదురింట్లో ఉంచాను మేడం, నేను వెళ్ళొస్తా అంటాడు. చాలా thanks అండి, మీరు చేసిన సహాయానికి ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు, ఇంటి అద్దె గురించి మీరు కంగారు పడకండి, ఒకవేళ వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటే నేను అడ్జస్ట్ చేస్తాను అంటుంది అనమాట అవని. అయ్యో పర్లేదండి, నేను చేసిన అంత పెద్ద సహాయం ఏం కాదు, నా చేతుల్లో ఉన్నదే నేను చేశాను, ఏమైనా అవసరం ఉంటే పిలవండి అని ఓనర్ వెళ్ళిపోతాడు అనమాట. సరే మంచిదండి అని అవని పక్కకు తిరగగానే వాళ్ళ మామయ్య గారు రాజేంద్ర ప్రసాద్ కనిపిస్తారనమాట. వాళ్ళ మామయ్య ఏమైనా అనుకుంటారని అవని అబద్ధం చెప్తుంది. మామయ్య అంటే ఏదో అడ్రస్ కోసం అడిగారని అవని అంటుంది. ఎందుకమ్మా ఏదో తప్పు చేసినట్లు అబద్ధం చెప్తున్నావు, నిన్ను ఇంట్లోంచి గెంటేసిన వాళ్ళ కోసం, నిన్ను అవమానించిన వాళ్ళ కోసం, నీ పేరు ఇల్లు నీ పేరు మీద ఇల్లుందని తెలిసి కోపంతో బయటకు వచ్చేసిన వాళ్ళ కోసం ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నావు అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అయ్యో నేను చేసింది ఏదో పెద్ద సాయం అన్నట్లు మాట్లాడుతున్నారేంటి మావయ్య, వాళ్ళంతా నా వాళ్లే కదా, ఇందులో నేను చేసిన సహాయం ఏం లేదు, అది నా బాధ్యత అంటుంది అవని. అయినా బంధాలు అనేది దేవుడిచ్చిన వరాలు మావయ్య, వాటిని కోపాలు పౌరుషాల కోసం వదులుకుంటామా ఏంటి? వాళ్ళు ఎంత అనుకున్నా నా భర్త, నా అత్తయ్య, నా అమ్మమ్మ వాళ్ళు ఇలా కష్టాలు పడుతుంటే మీరు మాత్రం చూసి ఊరుకుంటారా ఏంటి అని అవని అడుగుతుంది అనమాట. ఈ మాటకి రాజేంద్ర ప్రసాద్ చాలా ఆనందపడతాడు. అసలు నీలాంటి భార్య దొరకాలంటే పది జన్మలు ఎత్తాలి, అది నా కొడుకు ఎప్పుడు అర్థమవుతుందో, ఇంకెప్పుడు మారుతాడో అని మనసులో అనుకుంటాడు రాజేంద్ర ప్రసాద్. మీరు కూడా నేను వాళ్ళకి ఆ ఇల్లు అది దొరికేలా చేశానని చెప్పకండి మావయ్య, లేకపోతే మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారని చెప్పి అవని చెప్తుందనమాట. ఇంకా పార్వతి అయితే ఇంట్లో అన్నీ సర్దుకుంటూ ఉండగా పల్లవి ఫోన్ చేస్తుంది అనమాట. హలో అత్తయ్య ఏమైపోయారు, ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అంటూ తెగ బాధపడుతు పోతున్నట్లు బిల్డప్ కొడుతుందన్నమాట పల్లవి. బాగానే ఉన్నామా అని పార్వతి అనగానే మనసులో మాట్లాడుకుంటుంది, బాగానే ఉన్నారు, చా రోడ్డును పడ్డారని చెప్తారేమో అనుకున్నా తిట్టుకుంటుంది, మనసులో తిట్టుకుంటుంది అనమాట పల్లవి. అవును అత్తయ్య మీరు లేక ఒంటరిదాన్ని అయిపోయా, మీరు వెళ్ళిన దగ్గర నుంచి మీకోసమే ఆలోచిస్తున్నా, మీరు ఎక్కడున్నా బాగుండాలని పూజలు వ్రతాలు చేస్తున్నాను అత్తయ్య, ఇదిగో మీకోసమే పూజ గదిలో గంట కూడా కొడుతున్నానంటూ గట్టిగానే గంట కొట్టి బిస్కెట్లు వేస్తుంది అనమాట పల్లవి.
అసలు ఈ మాటలకి పార్వతి మళ్ళీ పడిపోతుంది. అయ్యో ఏం బాధపడకమ్మా, మేము ఇక్కడ బాగానే ఉన్నాంలే అంటుంది అన్నమాట పార్వతి. అవునా అత్తయ్య ఇప్పుడు ఎక్కడున్నారు అంటుంది పల్లవి. ఏదో ఒక ఇల్లు దొరికిందమ్మా, సౌకర్యవంతంగానే ఉందిలే, నువ్వేం బాధపడకు, ఆ రోడ్డులు పడాల్సిన వాళ్ళకి ఇల్లు ఎలా దొరికిందని పల్లవి రగిలిపోతూ ఉంటుందన్నమాట. పైకి మాత్రం నాకు కూడా మీతో పాటే వచ్చేయాలని ఉంది అత్తయ్య, కానీ కమల్ బావ కోసం మాత్రం ఇక్కడే ఉన్నాను అంటున్నాను. అయ్యో అదే కరెక్ట్ అమ్మా పల్లవి, అసలు ఆ తెంగరోని బాగా చూసుకో, బాధపడకు అంటున్నాను పార్వతి. సరే అత్తయ్య అని ఫోన్ కట్ చేసి ఆ కొత్త కొంపలో కూడా కుంపటి పెట్టాల్సిందని పల్లవి అనుకుంటుంది. ఇక పల్లవి మాటలకు పడిపోయిన పార్వతి అవని ఎంత చెడ్డదో, అవని అక్క చూసా మావయ్యని రెచ్చగొట్టి పేరు పల్లవి ఎంత మంచిదో అనుకుంటుంది అనమాట పార్వతి. ఇంకా కాసేపటికి రాజేంద్ర ప్రసాద్ తీసుకుని అవని ఎదురింటికి వెళ్తుందనమాట. అప్పటికే పార్వతి చీపురు పట్టుకుని ఇల్లంతా క్లీన్ చేస్తూ, రే అక్షయ్ దగ్గరలో ఎక్కడైనా పాల ప్యాకెట్ల షాప్ ఉందేమో చూడు అంటూ అంటే అలాగే అమ్మ అని అలా ఇంట్లోకి కావాల్సిన సరుకులు కూడా తీసుకొస్తా అంటాడు అక్షయ్. బయటికి వెళ్ళే సమయంలో ఎదురుగా రాజేంద్ర ప్రసాద్ అవని కనిపిస్తారనమాట. దీంతో వాళ్ళ వైపు పార్వతి అక్షయ్ కోపంగా చూస్తారు. అంతలో రాజేంద్ర ప్రసాద్ చూసి భానుమతి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. నాన్న రాజేంద్ర ఎలా ఉన్నావురా, రా లోపలికి రా అంటూ తీసుకొస్తుంది అనమాట. సో అమ్మ నీ తల్లి ప్రేమ కాబట్టి పలకరించావమ్మా, కానీ నా పెళ్ళం మాత్రం ఎలా ఉన్నారని కూడా అడగలేదు చూసావా అని కౌంటర్ వేస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అక్షయ్ పార్వతి భానుమతుల కోసం టిఫిన్ చేసి క్యారేజ్ సర్దుకుంటుంది అనమాట అవని. నువ్వెంత మంచి చేయాలని చూసినా వాళ్ళు అబద్ధమే చేసుకుంటారమ్మా అని రాజేంద్ర ప్రసాద్ చెప్తాడనమాట. అయినా కానీ క్యారేజ్ పట్టుకొని ఎదురింటికి వెళ్తుంది అవని. రండి అత్తయ్య అమ్మమ్మ ఏమండి టిఫిన్ తీసుకొచ్చాను తినండి అంటుంది. నువ్వెందుకు తీసుకొచ్చావని అక్షయ్ అడుగుతాడు. మీరు ఇప్పుడే కదా వచ్చారు, ఉదయం నుంచి ఏం తిననుండరు, అందుకే తీసుకొచ్చాను అని అంటుంది అవని. నీ చేత్తో ఏది చేసినా అది విషంతో సమానం అంటుంది పార్వతి. సరే అత్తయ్య అలా అయితే నేను ముందు తింటాను, తర్వాత మీరు తినండి అని అవని డైలాగ్ వేస్తుంది అనమాట. ఇక టిఫిన్ చూడగానే మన భానుమతికి ముసలమ్మ కదా పాపం, అసలే షుగర్ పేషెంట్, ఆవిడకైతే బాగా నోరు ఊరిపోతుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్లో జరిగింది ఇదేనండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. Thank you so much for watching.